వాలంటీర్ల నిరాహార దీక్ష. తమను విధుల్లోకి తీసుకోవాలంటూ వాలంటీర్లు విజయవాడలో ఆందోళనకు దిగారు. గాంధీనగర్ అలంకార్ థియేటర్ సమీపంలో ఉన్న ధర్నా చౌక్ వద్ద ఆత్మగౌరవ దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు 50 గంటల నిరాహార దీక్ష చేపట్టాలని నిర్ణయించారు. వీరి దీక్షకు ఏఐఎస్ఎఫ్ మద్దతు తెలిపింది.
శాంతియుతమైన నిరసనలు, శాంతియుతమైన ధర్నాలు కార్యక్రమాలు చేస్తుంటే ఏమాత్రం కూడా లేకుండా ఆ శాసన మండలిలోనేమో అసలు ఆ లేని బిడ్డకి పేరు పెట్టాలా అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడం, మంత్రి గారు ఏ రకంగా మాట్లాడారు నాకు అర్థం కాదు. మరి ఆయన లేని బిడ్డకి పేరు ఎలా పెట్టాలన్నప్పుడు లేని శాఖకి నువ్వు మంత్రికి ఏ రకంగా కొనసాగావయ్యా అని చెప్పేసి నేను అంటలేదు, ప్రజలు అంటున్నారు. ప్రజలు అంటున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. అయ్యా ప్రజలు అడుగుతున్నారు, ప్రజలు మిమ్మల్ని ఎన్ని చేశారు? లేని వాళ్ళకి పేరు ఎలా పెడతావు అన్నప్పుడు లేని వాలంటీర్లకి నువ్వు ఏ రకంగా మంత్రిగా 6 నెలలు కొనసాగావో తెలుసా నీకు అని చెప్పి అడుగుతున్నారు. మేము అడగట్లేదయ్యా, మీరందరికీ మీరే ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఆదుకుంటారు, ప్లాన్ చేస్తున్నారు అని చెప్పారు గతంలో. మర్చిపోతే డేట్లు కూడా మేము చెప్తాం, మీరు వీడియోలు తీసుకోండి, టీవీలు పేపర్ రిపోర్ట్లు తీసుకోండి, మేమేం కాదంటే మీరు మర్చిపోతారు కదా, మేము గుర్తు చేస్తాం. జూలై 3వ తారీఖున ప్రెస్ మీట్లో పంపించారు, మాకు వేటు న్యూస్లో వచ్చినాయి, మిమ్మల్ని కాపాడేది చంద్రబాబు నాయుడే, రక్షిస్తాడని చెప్పి మీరు మాట్లాడేది ఎవరిని నమ్మొద్దు, మేము మీకు న్యాయం చేస్తామని చెప్పారు. తెల్లారి పేపర్లు అన్నింటిలో వచ్చినాయి మాకు ఎన్నో. జూలై 4 పేపర్లు తీయండి, డోలా వీరాంజనేయ స్వామి గారు చెప్పిన మాటలు. మరి 9వ తారీఖు గత ప్రభుత్వం మిమ్మల్ని అంటే జీవోల పేరు జీవోలతో రెవెన్యూ చేయలేదు, మిమ్మల్ని అనఫీషియల్గా నడిపింది. మేము తెగం శుద్ధిని ఉన్న వాళ్ళం, చంద్రబాబు నాయుడు గారికి విజన్ ఉంది, మిమ్మల్ని కాపాడతాడు, ఒక జీవో తీసుకురావద్దాం, ఆ జీవోలో మేము అందరికీ న్యాయం చేస్తాం, అందుకే మీకు గౌరవ వేతనం ఇవ్వడం లేట్ అవుతుందని చెప్పారు. అయ్యో చంద్రబాబు నాయుడు గారు మా గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నారు, మా మంత్రివర్యులు ఎంత బాగా చెప్తున్నారని చెప్పేసి మేము కూడా పోనీలే వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదని విన్నతి పత్రాలు, అయ్యా మా బాధని వేదని ఇబ్బంది పడుతున్నామని కొంచెం ఆలోచించి కొత్తగా జీవో చేసి నువ్వు ఇస్తే 10,000 ఇస్తే ఇవ్వు, కానీ ఇవ్వాల్సిన 5,000 రూపాయలు ముందు ఇబ్బంది పడుతున్నాం అయ్యా ఇవ్వయ్యా అని చెప్పి అనేక రూపాయల్లో మేము విన్నతి పత్రాలు ఇవన్నీ పెట్టుకుంటూ వచ్చాం. పోనీలు ఏదో చేస్తారనుకుంటూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు మేము వాలంటీర్ల గురించి ఆలోచిస్తున్నామని ఒక సభలో అంటుంటే, ఆహా మా గురించి బాగా ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా ఏదైనా న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఎదురు చూస్తున్నాం. ఈ లోపల శాసన మండలిలో బిడ్డ లేని దానికి పేరేం పెట్టినానంటే అసలు ఏంటది అర్థం కావట్లే. డిప్యూటీ సీఎం గారేమో అసలు ఆ వ్యవస్థలో వాళ్ళు లేరు అని చెప్తారు. అసలు లేవో ఉన్నామో, మరి లేవని మీరు ఎప్పుడు గమనించారయ్యా? అధికారంలోకి వచ్చిన తర్వాత గమనించారా? అధికారం రానప్పుడు గమనించలేదా? మరి ఎన్నికల కమిషన్కి వీళ్ళు రాజీనామాలు చేస్తుంటే మూకుమ్మడి రాజీనామాలు జరుగుతున్నాయి, రాజీనామాలు యాక్సెప్ట్ చేయడానికి వీలు లేదని ఏ రకంగా మీరు ఎన్నికల కమిషన్తో చెప్పించారు? చెప్పించిన మాట అబద్ధమా నిజమా? అవునా కాదా? జీవోలు లేకపోతే వాళ్ళు కంటిన్యూ కాకపోతే ఎందుకు చెప్పించారు మీరు? ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను అడగట్లేదయ్యా, జనాలు అడుగుతున్నారు. జనాలకి చెప్పాలి కదా, మీరు చెప్పండి. మీకు తెలుసో లేదో తెలియాలి కదా. 40 సంవత్సరాల అనుభవం కలిగిన రాజకీయ నాయకుడు, అనేకమైన నాలుగో టర్మ్, ఇది 20వ సంవత్సరంలో సీఎం చేస్తున్న వ్యక్తివి. 20 సంవత్సరాల నుంచి నువ్వు గతంలో డిప్యూటీ మీరు ప్రతిపక్ష నాయకుడిగా ధరించినాడు. ఎంత చిన్నప్పటి నుంచి కాలేజీ నుంచి ఎదిగిన వ్యక్తివి, నీకు అన్ని తెలిసిన వ్యక్తివే కదా. పాపం పవన్ కళ్యాణ్ గారి కంటే ఏమి తెలియదు, కానీ మీకు అన్ని తెలిసిన వ్యక్తులే కదా. మరి ఏ రకంగా మీరు ఉగాది పండగకి న్యాయం చేస్తామని చెప్పారు మాకు? అది ఏమి మీకు గుర్తులేవా జీవోలేమి? ఒకవేళ లేకపోతే ఈ రోజున మీరు బార్లకు ఏ రకంగా ఇప్పుడు వైన్ షాపులు కొత్త జీవోలు తెచ్చారు కదయా, ఎలా తెచ్చారు? పాత జీవోలు రద్దు చేసి కొత్త జీవోలు తెచ్చుకున్నారు కదా, మీ అధికారం ఉందని. మరి జీవోలు మీ దగ్గరే ఉన్నాయి కదా. 2,60,000 మంది వాలంటీర్ల ఆవేదన మీకు అర్థం కావట్లేదా? ఒక జీవో తీసుకొచ్చి రెక్టిఫై చేసి వీళ్ళందరికీ సరైన పద్ధతుల్లో ఏదో సరిగా లేదన్నావు, నీకు తెలిసిన సరైన పద్ధతుల్లో పెట్టి పని చేయించు. ప్రజలు కోరుకుంటున్నారు, నన్న మీరు కాదు కోరుకునేది, ప్రజలు కోరుకుంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ కావాలి, వాలంటీర్లు కావాలి, ప్రజలు కోరుకుంటున్నారు. అదే ప్రజలు మీకు ఓటేశారు, ఓటేసే ప్రజలే కోరుకుంటున్నారు. మేము వీడియో రూపంలో కూడా చూపించాం, ప్రజలే కోరుకుంటున్నారు. రేపొద్దున మీరు ప్రజలకు వెళ్తారు, ఖచ్చితంగా మా వాలంటీర్లు మాకు కావాలని అడుగుపోతున్నారయ్యా. అక్కడ దాకా తెచ్చుకోకముందే మాకు మేము ఈరోజు 50 గంటల దీక్ష విజయవాడలో ప్రారంభించాం. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఆలోచన చేసి రేపు జరగబోయే క్యాబినెట్లో అయినా సరే వాలంటీర్ల ఆవేదన అర్థం చేసుకొని వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పేసి మీడియా రూపంలో మీకు మేము తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు విజయుడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఈరోజు వాలంటీర్లు ఇంతమంది రోడ్డు మీద పడడం ప్రధాన కారణం వీళ్ళు ఉగాది రోజు ఉగాది పచ్చడి తినిపిస్తూ వారు చంద్రబాబు నాయుడు సార్ గారు ఏమన్నారు, మీకు మంచి శుభవార్త ఇస్తాము, 10,000 వేతనం ఇస్తాము, కొనసాగిస్తామని చెప్పి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మరి చంద్రబాబు సార్ కావచ్చు, మరి మా మంత్రి కావచ్చు, పుట్టిన బిడ్డకు ఎలా పేరు పెడతామని చెప్పేసి ఆ రోజు చెప్పడం వల్ల చాలా మంది డీలా పడిపోయి మా వ్యవస్థ రద్దు అయిందని చెప్పి చాలా మంది మా వికలాంగ తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, వితంతు మహిళలు ఎంతోమంది నిరుత్సాహంతో కన్నీరు కారుస్తూ ఈరోజు విజయవాడకు చేరుకొని ధర్నా చేయడం కోసం, నిరాహార దీక్ష కోసం రావడం జరిగింది. మా మీద దయ ఉంచి చంద్రబాబు నాయుడు సార్ గారు అంటే మాకు అభిమానము. నాకు 18 సంవత్సరాలు ఓటు హక్కు వచ్చిన నుంచి చంద్రబాబు సార్ నాయుడు గారికి నేను ఓటు వేస్తున్నాను. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ సార్ పెద్ద ఫ్యాను అయినప్పటికీ కూడా మా వ్యవస్థను ఈ విధంగా నీరు గారుస్తూ మా అన్నదమ్ములను, అక్క చెల్లెలను విడగొడుతూ మా జీవితాలతో ఆడుకుంటున్నారు.
చేసింది పార్టీకి చేశామా లేదా ప్రభుత్వానికి చేశామా అనేది డిసైడ్ చేసి మా ఉద్యోగాలకి మాకు భద్రత కల్పించండి.
ఖచ్చితంగా 10,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తారని నమ్మి ఖచ్చితంగా ఓట్ల సాయం అంటారు చూసారా, ఓట్ల సాయంగా మేము మా కుటుంబ సభ్యులందరం కూడా చంద్రబాబు నాయుడు అధికారం రావాలని మనస్ఫూర్తిగా.
ఇది ఒక్కటే మేడం, కరోనాలో మీ సేవలు చూసాము, తర్వాత వరదల్లో కూడా అప్పటికప్పుడు మిమ్మల్ని నియమించారు.
మేము చేయగలిగాం. వచ్చిన తర్వాత వీళ్ళు సరే చూసాం.
మరి వీటిని ఉపయోగించుకున్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మహిళల వైపు ఉంటాను, మీరు ఏ శాఖకి అన్యాయం చేయమన్నారు ఆయన.
ఫస్ట్ ఏమోనేమో పెన్షన్ మీరు ఇవ్వడానికి లేదు, సచివాలయ సెక్రటరీలు ఇవ్వట్లేదు.
ఆయనకి ఒకటి ఫ్యామిలీ ఉంటే కదా సార్ మహిళల బాధ ఏంటో తెలుస్తుంది.
వాలంటీర్ లేకపోతే ఇక్కడ ఏమి జరగదని అంటున్నారు కాబట్టి మీరు చేయాలనుకుంటున్నారు, తప్పేమీ లేదులే మేము నేను దాన్ని కూడా కోరడం జరిగింది.
ఆయనకి ఫ్యామిలీయే లేదు. అందుకే పవన్ కళ్యాణ్ గారికి ఆడవాళ్ళ బాధలు ఏమీ తెలియట్లేదు.
మా సచివాలయ సెక్రటరీ మీకు చేత కాదు కాబట్టి మేము కూడా అన్అఫీషియల్ గా అయినా సరే మా ప్రజలకు ఇబ్బంది పడకూడదు, మా కుటుంబ సభ్యులు అనేది ప్రజలు కాదు, మా కుటుంబ సభ్యులుగా మేము భావించి పనిచేస్తాం కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడకూడదని తీసుకెళ్ళి సచివాలయ సెక్రటరీతో ఇప్పించడం జరిగింది.
ఇంతమందికి రోడ్డు ఎక్కించారంటే ఆయనకి ఫ్యామిలీ ఉంటే కదా తెలుస్తుంది. ఆయనకి ఫ్యామిలీ లేదు కాబట్టి మా బాధ తెలియట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే కోరుతున్నాం, మీరు మా 260,000 మందికి 2,60,000 మందికి ఉద్యోగాలు కల్పించి మీరు డిప్యూటీ సీఎం గారికి మీరు ఏమి సర్ది చెప్పుకుంటారో మాకు తెలియదు.
6 నెలలుగా ఇదే జరుగుతుంది. ఈ రోజు కూడా అదే పరిస్థితి జరుగుతుంది. మీరు ఏది చేయమన్నా కూడా సెక్రటరీ లేదండి, వాలంటీర్లతోనే చేస్తున్నారు ఈ రోజు కూడా తీసుకెళ్ళి.
మీరు ఇచ్చిన హామీ మాకు నెరవేర్చాలని కోరుకుంటూ మీరు మా ఉద్యోగాలు నెరవేరిస్తే మళ్ళీ మీ వెనకాలే మేము ఉంటాం.
నిజం. కానీ ఈ రోజున మీరేమో ఒకసారి గుర్తు చేస్తున్నాం సార్, మేము మీడియా ద్వారా మేము గుర్తు చేస్తున్నాం.
పార్టీ పరంగా మేము చేయము, ప్రభుత్వానికే మేము పనిచేస్తాము.
జూలై 3వ తారీఖున మీ అబ్బాయికి వాలంటీర్లు గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ వ్యవస్థలోనే మేము కాపాడబోతున్నాం,
భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఒకవేళ చర్చలకు కనుక పిలవకపోతే సమ్మె తీవ్రతరం ఎలా చేయబోతున్నారు?
చాలా ఉద్రిక్తంగా ఉంటుంది సార్.
మేమే రక్షించబోతున్నాం, మీరు ఎవరు మాటలు నమ్మమాకండి, ఎవరికి ఓటు మీద చేయకండి అని చెప్పి చెప్పిన వ్యక్తులే.
మాతో పాటు మా బెనిఫిషిని కూడా వస్తామంటున్నారు. అమ్మ మీరు మాకు కావాలి, మీరు ఉంటేనే మాకు అన్నీ జరుగుతాయి, మీరు లేకపోవడం మేము సచివాలయాల చుట్టూ కూడా తిరగలేకపోతున్నాం.
4వ తారీఖు జూలై 4వ పేపర్లు మేము చూసాం. జూలై 9న ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం చెప్పారు? అసలు 2023లో మీకు జీవో రెన్యువల్ కాలేదు, దానివల్ల మీకు గవర్నమెంట్ అకౌంట్ అవ్వడం లేట్ అయింది, డెఫినెట్గా దాన్ని మేము రెక్టిఫై చేయబోతున్నాం, మా నాయకుడు విజన్ ఉన్న నాయకుడు మీకు మాట ఇచ్చాడు, మాట నిలబెట్టుకుపోతామని చెప్పి, ఓహో విజన్ ఉన్న నాయకుడు డెఫినెట్గా ఇదంతా మాకు న్యాయం చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ మేము 5,000 రూపాయలకి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అయ్యా పెండింగ్లో ఉన్న 5,000 రూపాయలు మాకు అందించండి అయ్యా అని 3 నెలలు అవుతుందని చెప్పి మేము అనేక
ఇప్పుడు వరదలు వచ్చాయి, చాలా మందికి డబ్బులు పడలేదు సార్, కానీ మా ఇంటికే వచ్చి అడుగుతున్నారు ఎలా ఏంటి అని. మేము చెప్తున్నాం, మాకు తెలిసింది చెప్తున్నాం. అమ్మ మేమే ఉద్యోగాల్లో లేము, మాకేం తెలియదు అంటే ఎందుకమ్మా తెలుసుకొని మాకు చెప్పండి అమ్మా అంటున్నారు. మేము పనులు మాని ఉంటే పనుల్లో తీసేస్తున్నారు, మీరు మాకు కావాలి అని అంటున్నారు.
మా వాలంటీర్స్ విషయమే ఆలోచించి మమ్మల్ని చర్చలకు పిలవాలి, మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి. మా ప్రతి అవసరాన్ని మీరు తీసుకోవాల్సిందే కోరుకుంటున్నాను.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చివరన ఉన్న మా జిల్లా అక్కడ అరిస్తే విజయవాడ కూడా వినపడింది చాలా.
మన ఉద్యోగాలు మనం చేసుకోలేం. అది రద్దు చేసుకుంటేనే మనం పర్మనెంట్ గా ఉంటాము. పర్మనెంట్ గా అంటే మన గ్రామ సంఘం ఆమోదించినంత కాలం కూడా మనం కరెక్ట్ గా పనిచేసినంత కాలం మనం ఉంటాం.
చూసుకున్నట్లయితే గతంలో ఈ పెన్షన్ వచ్చిన తరపు నుంచి చర్చలకు ఏదన్నా ఆహ్వానం ఉందంటారా, లేకపోతే ఎలా ఉండబోతుంది?
ఏమా
ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆహ్వానం లేదు. ప్రభుత్వం కూడా వాలంటీర్ల సంఘానికి పరీక్ష పెడుతుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న 2,67,000 మంది వాలంటీర్లు రోడ్డు మీదకి వస్తే పరిస్థితి ఏమిటనేటువంటిది ప్రభుత్వాన్ని ఆలోచించుకోమని చెప్పేసి కోరుతున్నాము. వాళ్ళని సానుకూలతోటి సరికొత్త నిరుద్యోగ వ్యవస్థను సృష్టించకుండా వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపించి పెండింగ్ శాలరీస్ దగ్గర నుంచి ఉద్యోగ భద్రతను కల్పించమని చెప్పేసి డిమాండ్ చేస్తారు.
సార్, చూసుకున్నట్లయితే జీత బకాయిలు పాత నెలలకు సంబంధించి కూడా ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేదు సార్, ఏమంటున్నారు సార్ అసలు?
కనీసము వాళ్ళతో గొడ్డు చాకిరీ చేయించుకున్నారు ప్రతి విషయంలో కూడా. అందువల్ల వాళ్ళు కష్టపడిన దానికి ప్రతిఫలం ఉండాలి కదా. ప్రతిఫలం వాళ్ళకి ఇవ్వాల్సిన న్యాయబద్ధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన పెండింగ్ శాలరీస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇవాళ నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. 3000 రూపాయలు ఇవాళ సూపర్ 6 ఏమైపోయిందో తెలియదు. కానీ ఇవాళ
ఎంత ఉండేది? 32 ఇయర్స్ ఉండేది. ఇప్పుడు అంత ఏజ్ 26 ఇయర్స్. 26 ఏళ్ళకి ఉద్యోగం రమ్మంటే ఎవరికి వస్తాయండి? ఓసీ వాళ్ళకి ఎవరు రాగలరా? గ్రాడ్యుయేట్ ఫ్రెష్గా వస్తాడు 25 ఇయర్స్కి, 26 ఇయర్స్కి జాబ్ ఎక్కేస్తాడా?
ఎన్ని నెలల జీతాల బకాయిలు ఉన్నాయన్నా ఏమన్నా మాట్లాడుతున్నారు వాటి గురించి, బకాయిల గురించి?
దేని గురించి ఇది లేదు కదా, బకాయి గురించి లేదు, దేని గురించి లేదు. చెప్తున్నా కదా, గ్రాడ్యుయేట్ అయ్యి 24 ఇయర్స్ గ్రాడ్యుయేషన్ అయ్యి బయటకు వస్తాం. 21 ఇయర్స్ 24 ఇయర్స్కి వచ్చేస్తాం బయటికి. గ్రాడ్యుయేషన్ చేసుకుని ఎలాగా కష్టపడి గ్రాడ్యుయేషన్ రాగానే 26 ఇయర్స్ జాబ్ ఎక్కేగలడా? గవర్నమెంట్ జాబ్ ఫస్ట్ అటెంప్ట్లోనే కొడతాడా? గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఏదైనా సరే కొట్టగలడా? ఎవరైనా సరే కొట్టలేరు కదా.
బయటికి ఏ ప్రైవేట్ రంగంలో వెళ్ళినా వాళ్ళు ఎక్స్పీరియన్స్ అడుగుతారు. చాలా మందికి ఏజ్లు కూడా దాటినాయి.
దేంట్లైనా
మరి ఎలా చూడాలి అని?
అదే కదా ప్రాబ్లము. ఒకేసారి ఏజ్ పడే బట్టే కదా అందరూ ఇదైపోయింది. ఎంతమంది నిరుద్యోగుల ఊరికే వచ్చారు కదా నిరుద్యోగ భృతి కోసం అందరూ. ముందు ఇప్పుడు ఈ ప్రభుత్వం కన్నా ఫస్ట్ ప్రభుత్వమే గట్టి చేసి ఉంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు. వాళ్ళు కాసేపు నిరుద్యోగ భృతి అన్నారు, కాసేపు గౌరవ వేతనం అన్నారు, కాసేపు వచ్చేస్తాం ఇచ్చేస్తాం అన్నారు, ఏమి చేయలే. వాళ్ళు చేసి ఉంటే మాకు ఇంత బాధ ఉండేది కాదు.
పర్టికులర్గా